అందరికీ నమస్కారం. నా పేరు doctor Bhavani. I'm a medical officer working in Sri Anagha Hospitals. Day to day లైఫ్లో అందరికీ like food problem, water problem, దీనివల్ల వచ్చే లైక్ డిసీజ్ ఇవన్నిటి గురించి తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంటుంది. వచ్చిన పేషెంట్స్ అందరూ ఎప్పుడూ రెగ్యులర్గా మేడం ఏం ఫుడ్ తీసుకోవాలి, వాటర్ ఎంత తీసుకోవాలి, ఇప్పుడు నేను ఇది తినొచ్చా, అది తినొచ్చా, నాకు ఈ ఫీవర్ ఉంది కదా, నాకు షుగర్ ఉంది కదా, నాకు బీపీ ఉంది కదా, ఏం తినాలి, ఏం తినకూడదు, అసలు ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలి అనే డౌట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఫర్టిలిటీ, ఇన్ఫర్టిలిటీ అండ్ మేల్స్లో వచ్చే ప్రాబ్లమ్స్, వీళ్ళన్నిటికీ కారణం మన హార్మోన్స్. సో హార్మోన్స్ అనేది కంట్రోల్ చేసేది కూడా వాటర్. సో ఈ వాటర్ అనేది it plays a big vital role in a human's body. So 70% of the human body has water content. So this water plays a very major role. Every day ఒక female around 2.3 litres of water consume చేసుకుంటే చాలా మంచిది. అండ్ ఒక మేల్ వచ్చేసి around 3.7 litres of water per day తీసుకుంటే చాలా మంచిది. And babies, children from 3 to 4 cups of water per day is very important in our day to day life. And ఈ డే టు డే లైఫ్లో చాలామంది వాటర్ లైక్ నల్లా water, like Manjira water, Krishna water and filter waters అని రకరకాలుగా యూజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఫిల్టర్ వాటర్ తాగితే ఏంటంటే దాంట్లో ఉన్న మినరల్ కంటెంట్ అనేది తగ్గుతుంది. సో మినరల్స్ అనేది ప్రాపర్గా బాడీలోకి వెళ్ళట్లేదు. అదే ఇప్పుడు మనం నల్లా వాటర్ చూసుకుంటే దాంట్లో కొంచెం క్వాంటిటీ ఆఫ్ మినరల్స్ ఉంటుంది. సో అది మీరు ఫిల్టర్ చేసుకుని తాగొచ్చు. So that quantity of minerals మన బాడీకి అనేది వాటర్ నుండి అందుతుంది అండ్ లైఫ్ స్పాన్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ వాటర్ ఫస్ట్ బ్రెయిన్ నుండి అండ్ స్పైనల్ కార్డ్ వరకు జరిగే షాక్ అబ్జర్వర్స్ అన్నీ కూడా మన ఈ వాటర్ త్రూనే జరుగుతుంది. అండ్ మనకి వచ్చే సలైవా కూడా వాటర్ నుండే వస్తుంది. మనం మాట్లాడేటప్పుడు మన నోటికి కావాల్సిన పచ్చిదనము అండ్ అన్నం మింగేటప్పుడు కావాల్సిన ఆ వెట్ అదంతా సలైవాతో జరుగుతుంది. ఆ సలైవా అనేది వాటర్ కంటెంట్ ఉంటేనే ప్రొడ్యూస్ అవుతుంది. సో ఈ సలైవా ఇంక్రీజ్ అవ్వాలి అండ్ డీహైడ్రేషన్ అవ్వద్దు. డీహైడ్రేషన్ అంటే ఏంటి అంటే మన నోరు ఆరుకుపోవడం, మన బాడీలో వాటర్ కంటెంట్ తగ్గిపోవడం. సో అది జరగకూడదు అంటే మనం వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకుంటే మన బాడీలో సలైవా అనేది ఎక్కువ ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ సలైవా ఇంక్రీజ్ అయితే మనకి డీహైడ్రేషన్ అనేది బాడీలో జరగదు. So it's very important to maintain water in our body.